మనం ఒకసారి చూసుకుంటే మహిళలకి మన దేశంలో సగం మంది vitamin d లోపానికి గురవుతున్నారని చెప్పి ఒక సర్వే కూడా చెప్తోంది. అండ్ ఎక్స్పర్ట్స్ కూడా హెచ్చరిస్తున్నారు. అసలు దీనికి ఎందుకు కారణం ఏమై ఉంటుంది అంటారు? వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మొత్తానికి వంద మందిలో అరవై శాతం ఆడవాళ్ళకి ఇదే పరిస్థితి ఉందండి. vitamin d లోపం చూపిస్తుంది. సో ఏ బ్లడ్ టెస్ట్ చేసినా కూడా vitamin d లోపం కనిపిస్తుందండి. ఎందుకు అంటే ఆడవాళ్ళు మొత్తం ఇంట్లోనే ఉంటారు, సన్ ఎక్స్పోజర్ ఉండదు, డైట్ సరిగ్గా తీసుకోరు. ఈ రెండు రీజన్స్తో మనకి vitamin d లోపం ఉంటుందండి. సో ఎక్కువ ఎప్పుడైతే మనకి ఇది సన్లైట్ థెరపీ అంటారండి. ఏంటంటే అట్లీస్ట్ ఎండలో ఒక పదిహేను ఇరవై నిమిషాలు నుంచోగలిగితే, అది కూడా లేత ఎండలో కాదు, పొద్దున్న ఏడింటికి కాదండి, మార్నింగ్ టెన్ నుంచి నాలుగింటి వరకు ఉండే ఎండలో మాత్రమే మనిషి నుంచోవాలి.
ఓకే.
అప్పుడే మనకి ఎండ వస్తుంది. సో ఈ రకంగా ఒక సలహా ఏంటంటే మోస్ట్లీ ఆడవాళ్ళకి ఈ బట్టలు ఆరేసే టైంకి పదిన్నర పదకొండు అవుతుంది.
అవును.
సో ఆ టైంకి అదే ఆరేస్తూ ఇంకొక పావుగంట ఎండలో నుంచుని కిందకి దిగమని చెప్తానండి సలహా.
ఓకే.
సో that చాలా వరకు సూర్యరశ్మి ద్వారా vitamin d చాలా ఉపయోగపడుతుంది.
అంటే సార్ చాలామంది early morning seven to ten లోపు, ఈవినింగ్ సన్ అవుతుంది కదా, సో సన్సెట్ అవుతుంది కదా, సో ఆ టైంలో ఉండాలి అని చెప్తారు కదా, మీరేమో టెన్ టు ఫోర్ అని చెప్తున్నారు.
అల్ట్రావైలెట్ ద్వారా. సన్ అస్ అస్సలు ఉపయోగం ఉండదండి. మార్నింగ్ ఏడింటికి నుంచుంటే మీకు సన్ సూర్యరశ్మి ద్వారా vitamin d లభ్యం అవ్వదు. There are so many studies. It is only మీరు పదింటి నుంచి సాయంత్రం నాలుగింటి లోపల ఎండ ఉంటేనే మాత్రం, మళ్ళీ చల్లగా ఉంటే మీకు నుంచున్న ఉపయోగం ఉండదు.
<laughs> ఓకే.
సూర్య సమ్మర్లో కానీ ఎండ ఉన్నప్పుడు మటుకు పది నుంచి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం మూడు నాలుగింటి వరకు మాత్రమే నుంచుంటే మీకు లభ్యమవుతుందండి. మిగతా టైమ్స్లో నుంచుంటే ఓపిక తక్కువ, ఏమీ లాభమైతే ఉండదండి మనిషికి.
అంటే ఎంత టైం పాటు ఉండొచ్చు సార్?
పది నుంచి అంటే ఒక్కొక్కటండి, ఎక్స్పోజ్డ్ పార్ట్స్ని బట్టి అండి. ఇప్పుడు మొత్తం కవర్ చేసుకుని వెళ్ళి నుంచుంటే మనకి vitamin d లో ఏమి రాదండి.
Okay.
Only చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, ఫేస్ ద్వారానే అబ్జార్బ్ అవుతుంది. సో సమయం ఎక్కువ పడుతుంది. సో సాధారణంగా ఏమంటారంటే పది నుంచి ఇరవై నిమిషాలు ఎండలో నుంచోవాలని చెప్తారండి.
Okay, full body cover అయ్యేలా.
Full body. So కొంతవరకు ఎంతవరకు వీలు అవుతే అంతవరకు కవర్ చేసుకుని మిగతా భాగాలు ఎక్స్పోజ్ చేస్తే మనకి సూర్యరశ్మి ద్వారా vitamin d లభ్యమవుతుందండి.
అండ్ నెక్స్ట్ సార్, ఇప్పుడు వైటమిన్ డికి సంబంధించి లోపానికి సంబంధించి టాబ్లెట్స్ చెప్తున్నారు కదా, సో ఆ టాబ్లెట్స్తోనే దాన్ని నుంచి బయటపడవచ్చు అంటారా, లేదంటే ట్రీట్మెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? ఒకవేళ ట్రీట్మెంట్ చేయాలంటే ఏ వయసు వాళ్ళకి, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకి చేయాలి?
ఎవరికైనా లోపం వచ్చిందంటే మనం పరీక్ష చేసినప్పుడు ఇరవై కంటే తక్కువ ఉందంటే ఖచ్చితమైన ట్రీట్మెంట్ అయితే చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇవ్వాలండి. సో ఈ ట్రీట్మెంట్ పరంగా అయితే కనుక అండి రెండు రకాల థెరపీలు ఉన్నాయండి. స్ట్రాస్ థెరపీ అంటారు. ఏంటంటే స్ట్రాస్ థెరపీ అంటే సింగిల్ డోస్ అనమాట, హై డోస్ ఇస్తామన్నమాట. వన్ ల్యాక్ నుంచి ఒక లక్ష నుంచి ఆరు లక్షల యూనిట్స్ vitamin d ఒక డోస్ ఇస్తామండి. అలా కాకుండా ఫిఫ్టీ థౌజండ్ యూనిట్స్, అది సిక్స్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ యూనిట్స్ వరకు ప్రతి వారం ఎనిమిది వారాలు ఇవ్వాలండి. ఇది లోడింగ్ డోస్ అంటారండి. ఈ లోడింగ్ డోస్ కాకుండా మెయింటెనెన్స్ డోస్ కూడా ఇవ్వాలండి. పిల్లల్లో సాధారణంగా చిన్న బేబీస్ అయితే కనుక, ఇన్ఫాంట్స్ అయితే ఫోర్ హండ్రెడ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ ఇస్తాము. లేదు అంటే థౌజండ్ ఇంటర్నేషనల్ యూనిట్స్ నుంచి రెండు వేల ఇంటర్నేషనల్ యూనిట్స్ వరకు డైలీ వేసుకుంటే vitamin d మెయింటెనెన్స్ బాడీలో బ్లడ్లో vitamin D లెవెల్స్ మెయింటైన్ అవుతాయండి. అలాగే ఉండి మనకి ఏ ప్రాబ్లం లేకుండా కాపాడుతుందండి.
హ్మ్.
సో మనము ట్రీట్మెంట్ పరంగా అయితే ఎనిమిది వారాలు ప్రతి ప్రతి వారానికి ఒకసారి తీసుకోవాలి. తర్వాత మెయింటెనెన్స్ డోసు కూడా తీసుకోవాలండి.
అండ్ చిన్నపిల్లలు కొంత సెన్సిటివ్గా ఉంటారు. అండ్ టాబ్లెట్స్ కంటే సిరప్స్కి ఎక్కువ అలవాటు ఉంటారు. అండ్ వృద్ధులు కావచ్చు, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కావచ్చు, పిల్లల్ని కనిన తర్వాత బాలింతలు కావచ్చు. సో అయితే vitamin d టాబ్లెట్స్ తీసుకోవచ్చు డాక్టర్ కన్సల్టేషన్తో అని చెప్తున్నారు కదా. సో పిల్లలు కూడా తీసుకోవచ్చు అంటారా? వాళ్ళకి ఏమైనా సపరేట్ ఉంటాయా? ఏం చెప్తారు?
లేదు, దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి. ట్యాబ్లెట్ సిరప్ ఉంది, ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
అవసరమైనప్పుడు ఇంజెక్షన్స్ కూడా ఇస్తామండి. సివియర్ డెఫిషియన్సీ ఇమీడియట్గా పెరగాలి అనుకున్నప్పుడు ఇంజెక్షన్స్ ఇస్తామండి. బట్ ఓరల్గా చాలా మంచి అబ్జార్ప్షన్ ఉందండి. మంచిగా కడు లోపలికి వెళ్ళంగానే మంచిగా స్టా కడుపులోంచి అబ్జార్ప్షన్ అయ్యి బ్లడ్లోంచి వెళ్ళి అంతా మంచిగా అవుతుందండి. సో ఓరల్ సిరప్స్ ఉన్నాయండి. ఆ సిరప్స్ పిల్లలకి అడ్వైస్ చేస్తాము, పెద్దవాళ్ళకైతే కనుక ట్యాబ్లెట్స్ అడ్వైస్ చేస్తాము.
అంటే సార్ ఇప్పుడు ఇంజెక్షన్ అంటే ఇమీడియట్ రెస్పాన్స్ అంటున్నారు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవంటారా? అసలు ఇంజెక్షన్స్ ఎవరికి అంటే సివియర్ అంటే ఎలా తె- తెలుసుకోవాలి మనం?
అంటే బ్లడ్ టెస్ట్ చేస్తామండి. బ్లడ్ టెస్ట్లో కనుక ట్వంటీ కంటే తక్కువ ఉండి టెన్ కంటే తక్కువ ఉంది, we have seen రెండు ఒకటి కూడా ఉన్న వాల్యూస్ ఉన్నాయండి.
ఓ.
సో వాళ్ళకి కంపల్సరీగా ఏదైనా క్రానిక్ డిజీజెస్ ఉంటాయి, హార్ట్ డిజీజెస్ ఉంటాయి, లివర్ డిజీజెస్ ఉంటాయి, కిడ్నీ డిజీజెస్ ఉంటాయి. వీళ్ళందరికీ ఏం చేయాలంటే అండి, ఇమీడియట్గా vitamin d పెంచితేనే వాళ్ళకి లాభం జరుగుతుంది ఐసీయూలో ఉన్నప్పుడు. అలాంటి వాళ్ళకి, మింగలేని వాళ్ళకి, తాగలేని వాళ్ళకి, తీసు నోటి ద్వారా తీసుకోలేని శక్తి లేని వాళ్ళకి ఆ ఇంజెక్టబుల్స్ ఇచ్చి మనము వాళ్ళ ప్రాణాన్ని కాపాడడానికి సహాయపడతామండి. సో ఇంజెక్టబుల్స్ అవసరమైనప్పుడు సివియర్గా తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఇవ్వమని అడ్వైస్ చేస్తామండి.